హాయ్ ఫ్రెండ్స్, అయితే ఈ మన మొయ్యిపురుగు వాడడం వల్ల ఇంట్లో ఎంత లేదన్నా కొంగి కొంగి అని మనం చెప్పుకుంటాం కదా, మొయ్యిపురుగు వల్ల అది ఈయన తర్వాత పడితే ఈయనకు ముందు కూడా పడుతుండదు అది. కాబట్టి ఏంటంటే మన టైంకు మనం మందులు కొట్టినా కూడా ఏం లాభం ఏం లేదు, నష్టమే తప్ప. అయితే డబ్బులు పోతున్నాయి. ఇక్కడ మనము ఎంత లేదన్నా ఒక వన్ రూపీలో ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఈ కొంగిక అని చెప్పేసి, ఆ కొంగిక అంటే ఏంటంటే ఈయన తర్వాత వచ్చేది కొంగిక అంటారు. ఇది ఈ విధంగా ఉన్నప్పుడు ఏంటంటే ఇది మొయ్యి పురుగు అంటారు. ఇది మొయ్యి పురుగు మీకు మళ్ళీ కూడా చూపిస్తానండి. ఇది మొయ్యి పురుగు అంటారు ఇది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ మొయ్యి పురుగు అనేది ఈ విధంగా కర్ర అనేది చనిపోతుంది. చూస్తున్నారా ఫ్రెండ్స్? ఈ కర్ర అనేది ఈ విధంగా నీకు పురుగు ఏ విధంగా ఉన్నది అనేది కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. వచ్చిందా?
వచ్చింది.
అయితే చూడండి ఫ్రెండ్స్, ఇది మీకు పురుగు కూడా చూపిస్తాను. ఇగో బియ్యంలో పురుగు ఉన్నట్టు పురుగు చూపించు ఒకసారి చూపిస్తాను. కనిపిస్తుందా పురుగు?
కనపడుతుంది కనపడుతుంది.
ఇగో ఈ విధంగా పురుగు ఉంటుందండి. అంటే ఇప్పుడు నోటికాడికి వచ్చిన బుక్ అనేది కింద పడిపోతున్నట్టుగా పరిస్థితి చూడండి ఈ విధంగా. అంటే దగ్గరికి వచ్చిన తర్వాత ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఇప్పుడే ఆగమవుతుండు రైతు. మొయ్యి పురుగు చూడండి, కర్ర చూడండి ఏ విధంగా చనిపోయిందో నేను చూపిస్తాను. ఇది పొట్టతోటి ఉన్నది కూడా చూపిస్తాను మీకు. ఇంకా రైతే రాజు రైతే రాజు అంటారు తప్ప దీనివల్ల మనం బాగుపడేది ఏమీ లేదు, చెప్పడం వరకే మనది. ఇగో ఇది కంకి పాలు తాగే టైం వచ్చింది. ఈ కంకి అనేది పాలు తాగే టైంలో ఈ విధంగా పురుగు పడి రైతు మొత్తం లాస్ కావడానికి కారణం ఇది. అయితే ఫెర్టిలైజర్ షాప్ వాళ్ళకి చెప్పేది ఏంటంటే, మేము కంపెనీ వాళ్ళకు అంటే వీళ్ళు డీలర్సే కాకుండా వీళ్ళు కూడా చెప్పాలి, ఈ పురుగుకు ఇది పనిచేయట్లేదు అంటే ఇది కాదు, లేకపోతే ఇంకోటి వేరే విధంగానన్నా వేరే తయారు చేసేటట్టు ప్లానింగ్ అనేది చేయండి. ఇది చని మేము చని రైతులు చనిపోవడానికే పనికి వస్తుంది తప్ప పురుగు చనిపోవడానికి అయితే పనికి రావట్లేదని నేను మరీ మరీ మీకు విజ్ఞప్తి చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది నేను వీడియో ఎందుకు చేస్తున్నా అంటే, ఇది ఒకసారి లాస్ట్ వరకు నాలాంటి ఎంతోమంది ఉన్నారు లేవు చేసేవాళ్ళు, కానీ ఏంటంటే ఇది తెలవాలి. రైతు రాజు జై జవాన్ జై కిసాన్ అని మనం చెప్పుకుంటూ పోతాం.
చూడండి ఫ్రెండ్స్, ఇది ఇది కొంగిక కనిపిస్తుందా? ఇది ఈ విధంగా అయిన తర్వాత కూడా చనిపోతుంది, పురుగు పడుతుంది. ఇదిగో ఈ విధంగా కింద అడుగు భాగాన పురుగు పడి చనిపోతుంది. మళ్ళా దీనికి వేస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్? ఈ దశలో పోయినాక బంద్ చేస్తాం. అయితే ఇప్పుడు ఎకరానికి ఒకటేస్తే సెట్ కావట్లేదు కాబట్టి ఇది టాప్ ఫోర్ జీ అనేది ఫోర్ పర్సెంట్. అయితే దీన్ని అందుగురించే ఇప్పుడు రెండు వేస్తున్నాం, ఎకరానికి రెండు వేస్తాం. ఎకరానికి రెండు వేస్తే పని చేస్తుంది. అంటే పోతుంది అయినా కూడా కొంగిక, కాకపోతే ఏంటంటే మరీ అంతగానం పోదు, మరీ ఎక్కువ అనేది అయితే పోదు. ఈ ఇదేంటంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ పోతుంది కాబట్టి ఈ రెండు వేస్తే ఎకరానికి వచ్చేసి రెండు ప్యాకెట్లు వేస్తే మాత్రం ఒక ఫైవ్ పర్సెంట్ పోతుంది. ఓకేనా ఫ్రెండ్స్?